హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు మన కిచెన్లో కారపూస చేస్తున్నాను. అది బియ్యం పిండితో. బియ్యం పిండి ఒక్కటేస్తేనే చాలు, ఇలా వచ్చేస్తాయి మరి కారపూస. దీన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా అయితే ఒక కేజీ బియ్యం పిండి తీసుకుంటున్నాను నేను. దీన్ని జల్లెడ పట్టేసి రెడీ ఉంచుకోవాలి. తర్వాత దీంట్లోకి సరిపడేంత ఉప్పు, అలాగే సరిపడేంత కారం పొడి కూడా వేసేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక టేబుల్ స్పూను వాము వాము ఇలా చేతిలో వేసేసి మంచిగా నలిపి వేస్తే వాసన మంచిగా వస్తుందని ఇలా నలిపేసి వేస్తున్నాను. తర్వాత హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులు, తెల్ల నువ్వులు, అంటే కప్పుతో చూసుకున్నట్టయితే ముప్పావు కప్పు నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటాయి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసి ఇవన్నీ కూడా ఒకసారి పిండికంతా కూడా బాగా పట్టేటట్టు మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పావు టేబుల్ స్పూను వంట సోడా కూడా వేస్తున్నాను. వంట సోడా ముందే వేస్తే నువ్వులకు అంటుకుంటుందని ఇప్పుడు అంతా కలిపిన తర్వాత వేస్తున్నాను. తర్వాత ఇది కూడా అంతా ఒకసారి కలిపేసిన తర్వాత కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండిని అంతా కూడా కలిపేసి రెడీ ఉంచుకోవాలి. అంటే పిండి అంతా కూడా ఏ రకంగా ఉండేటట్టు కలిపి రెడీ ఉంచుకోవాలి. ఇలా కొంచెం కొంచెం ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగా కూడా కలిపేసి చేసుకోవచ్చు. కానీ నాది కొంచెం పిండి కాబట్టి మొత్తం ఒకసారి కలిపి రెడీ ఉంచాను. తర్వాత పూసపావులోకి ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు ఉండలాగా చేసుకొని దీంట్లో పెట్టేసేయాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా నూనె అయితే వేసుకోవాలి. ఎప్పుడు కూడా అప్పాలు చేసేటప్పుడు ఇలా కొంచెం వెడల్పుగా ఉన్న కడాయి తీసుకుంటే అప్పాలు మంచిగా వస్తాయి. తర్వాత కొంచెం నూనె ఎక్కువనే వేడి కావాలి. వేడైన తర్వాత ఇలా మనం పూసపావు నుండి డైరెక్ట్గా ముకుట్లోనే వేస్తున్నాను. ఇట్లా వేయడం వల్ల కొంచెం కరకర అంటాయి కాబట్టి నేనైతే ఇట్లా వేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత స్టవ్ను మీడియం మంటలోకి మార్చుకోవాలి. ముందు మాత్రం హై ఫ్లేమ్లో ఉన్నప్పుడు మాత్రమే పిండి అంతా వేసుకున్న తర్వాత మళ్ళీ మీడియంలోకి మార్చుకోవాలి. అదే మంట మీద ఇలా అటు ఇటు తిప్పుకుంటూ టూ సైడ్స్ కూడా కాల్చాలి. ఇలా రెండు వైపులా కూడా వేయించుకుంటూ నూనె చల్లారేంత వరకు కూడా ఇలాగే వేయించుకోవాలి. అంటే ఈ ఈ స్టేజ్కి రావాలి. ఇప్పుడు దీన్ని తీసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ సెకండ్ టైం కూడా అంతే, కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసి నూనె బాగా వేడైన తర్వాత మళ్ళీ ఇలాగే వేసేయాలి. వేసేటప్పుడు కొంచెం పిండి ఎక్కువైనా కూడా నూనె పైకి వరకు వస్తుంది కాబట్టి కొంచెం చూసుకుంటూ వేసుకోవాలి. అలాగే చేయి కూడా కాలుతుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకోవాలి. తర్వాత వేసిన తర్వాత అలాగే మీడియం మంటల్లోకి మార్చేసుకొని మళ్ళీ సేమ్ వేయించుకున్నాక తీసేసుకుంటే సరిపోతుంది. ఇది మామూలుగా డైరెక్ట్గా ఇలా కాకుండా కవర్ పైన లేదంటే క్లాత్ పైన కూడా వేసేసుకోవచ్చు, కానీ అంత పర్ఫెక్ట్గా రావన్నట్టుగా అనిపిస్తుంది. ఇలా డైరెక్ట్గా వేసినంత క్రంచీగా అలా ఉండవు కాబట్టి నేనైతే డైరెక్ట్గా ఇలా వేస్తున్నాను. పిండి అయిపోయేంత వరకు కూడా ఇలాగే చేసేసుకుంటే సరిపోతుంది. నాకు వన్ కేజీ పిండి దాదాపు అరగంటలో అయిపోయింది. ఎందుకంటే నేను డైరెక్ట్గా ముకుట్లో వేసాను కాబట్టి ఇలా తొందరగా అయిపోతుంది. అలాగే చాలా బాగా కుదురుతాయి కాబట్టి ఇలా చేస్తాను నేనైతే ఎప్పుడు కూడా. కొంచెం మంట దగ్గరే కొంచెం మీడియంలో హైలో మార్చుకుంటూ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంది కదండి కారపూస చేసుకోవడం. ఇలాగే మీరు చేసుకోండి ఇంట్లో. మీకు ఎలా కుదిరిందో నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోకి లైక్ చేయడం, అదేవిధంగా మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇప్పటివరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పైన గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.